అబ్బో, వీడు బిఫోర్ టైం వచ్చాడు.
భవానీ ప్రసాద్.
మహాలక్ష్మి అయి ఉంటది. హలో, చెప్పండి.
ఏమండి, కొరియర్ లెటర్ దొరికింది, దాని మీద మీ నంబర్ ఉంది.
ఆ ఏదో పడేసి వెళ్ళిపోయాడా? అది నాకు చాలా ఇంపార్టెంట్ లెటర్ అండి, ఎలాగైనా కావాలి.
అవునా? ఒక పని చేయండి, పురుషోత్తపట్నం డాన్స్ స్కూల్ దగ్గరకు వచ్చేయండి, నేను అక్కడ ఇచ్చేస్తాను మీకు.
అలాగే. హలో,
ప్రసాద్, మనం వేసిన ప్లాన్ సూపర్ సక్సెస్ రా. ఆ అమ్మాయి లెటర్ తీసుకుని నీ దగ్గరికి వస్తుంది.
అది సరే గాని ఇంతకీ అమ్మాయిని అలా గుర్తుపెట్టాలరా?
ఆ అమ్మాయి పసుపు రంగు ప్లెజర్ బండి మీద వస్తుంది.
ఇది ఆన్ టైంకి వచ్చింది.
ఓసి దీని గోతారందాలోయ్, బొడ్డు కనక మహాలక్ష్మి ఇంటి పేరు ఒంటోనే పెట్టేసుకుంది. ఏమండి, ఇందాక ఫోన్ చేసింది మీరేనా?
అవునండి, ఆ లెటర్ మీదేనా? నాకు దారిలో దొరికింది.
చాలా thanks అండి.
నిజంగానే లెటర్ వచ్చింది. అమ్మాయికి ఇల్లు డ్యాన్స్ స్కూల్ తప్ప ఇంకేదీ తెలియదు అన్నట్టు ఎంత బాగా చెప్పాడో వాళ్ళ నాన్న. దీనికి ఆ రెండూ తప్ప అన్ని తెలిసేలా ఉన్నాయి.
హలో, కనకమహాలక్ష్మి లెటర్ ఇచ్చిందిరా, ఏం చేయాలంతా క్లియర్గా చెప్పింది. నేను కలిసినప్పుడు చెప్తా.
ప్రేమైన ప్రసాద్కు బొడ్డు కనక మహాలక్ష్మి వ్రాయు ఘాటైన ప్రేమలేఖ. ఏం మసాలా దంచిపెట్టావే. నేను నిన్ను మర్చిపోదామని అనుకున్నాను ప్రసాద్, కానీ మామిడి తోటలో మనం ఆడుకున్న సరసాలు, గోదావరిలో మనం చేసిన చిలిపి స్నానాలు, నువ్వు తీసిన క్రేజీ సెల్ఫీలు మర్చిపోలేకపోతున్నాను. క్రేజీ సెల్ఫీలా? క్రేజీ సెల్ఫీలు అక్కడ పడుకుంటారా? రేయ్ జరుగు. యో అమ్మో. కానీ నా పెళ్లి ఆ ఎదవ సింగపూర్ సంతోషం జరిగింది. మా నాన్న ఊరుకునేలా లేడు. అందుకని నేను పెళ్లి చేసుకుని వాడితో సింగపూర్ వెళ్ళి ఓ నాలుగు నెలలు బుద్ధిగా ఉండి వాడిని నమ్మిస్తాను. ఆ తర్వాత నీకు పాస్పోర్ట్ వీసా ఏర్పాటు చేస్తాను నా డబ్బులతో. నువ్వు ఒకటికి వచ్చి వాడు ఆఫీస్కి వెళ్ళగానే మనం ఎంచక్క డాష్ డాష్ చేసుకోవచ్చు. నా ఇంట్లో నా బెడ్ మీద కావ పిశాచి ఎంతగా బర్తగించావే. మరి నాకు తెలిస్తే బుక్ అయిపోతావా పిచ్చిదానా? అంతగా వాడికి విషయం తెలిస్తే తెలిస్తే పాలలో నిద్ర మాత్రలు కల్పిస్తాను. వాడు పడుకోగానే రాడుతూ రాడుతూ
రాడ్డుతో తల మీద కొట్టి చంపేద్దాం. ఇద్దరి పర్సనాలిటీ హైట్ ఒకటే కాబట్టి ఆడి పోలికలతో నీకు ప్లాస్టిక్ సర్జరీ చేయించి అందర్నీ నమ్మించేద్దాం. సింపుల్.
సింపులా? అమ్మో, నువ్వు సింగపూర్ రాగానే వాడిని చంపమనద్దు, ఒక నెలైనా బతకనిద్దాం. పాపం ఎంతైనా మొగుడు కదా. భారత స్త్రీగా తాళికి విలువ ఇవ్వటం నా ధర్మం. నువ్వు భారత స్త్రీవా? అసలు నువ్వు స్త్రీవేనా? ఈ లెటర్ చదివిన వెంటనే చింపై. మన ప్రేమకి ఏ ఆధారాలు ఉండకూడదు. ఒసే నీ అమ్మో, దేశం గాని దేశం పోయి అడ్డమైన గడ్డి తిని డబ్బు సంపాదించి కేవలం షాప్ లోకల్ అన్న పాపానికి పెళ్లి చూపులకని ఇండియాకు వస్తే ఇదా పరిస్థితి? You local girls, మీరు సీజనల్ ఫ్రూట్స్ కాదే, seedless fruits. You fake profile, fake resume, fake people. Call dad. అరే నాన్న, నీకింతకంటే లఫ్ఫుడ్ సంబంధం దొరకలేదా?
ఏంట్రా చెప్పు. అరే నీ అనుమానం పక్కన పెట్టరా, ఆ అమ్మాయి గుళ్ళో పులిహోరలక ఫ్రెష్గా ఉంది.
పులిహోర అది ప్యారడైజ్ బిర్యానీ నాన్న, విత్ ఎక్స్ట్రా లెగ్ పీస్ తెలుసా?
నాన్నా!
అయ్యో అయ్యో, అన్నీ అలా ఇసురు కొడుతున్నావేంటే? ఏమైందే నీకు?
ఆగమ్మా ఆగమ్మా,
ఆ సింగపూర్ సచ్చినోడు అసలు సంబంధం ఎందుకు క్యాన్సిల్ చేశాడు?
అది తెలుసుకుందామనే వాడు ఎన్ని తిట్టినా ఊరుకున్నానమ్మా. కానీ కారణం చెప్పకుండా ఒకే ఒక్క మాట అన్నాడమ్మా.
ఏమన్నాడు?
ఒరే గుట్లే, నువ్వు కూతుర్ని కన్నావా క్రిమినల్ని కన్నావా అన్నాడమ్మా.
అలా అన్నాడా?
అలాగే అన్నాడమ్మా. అమ్మా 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 అమ్మా,
అబ్బా,
అయ్యా పొద్దుడు గారు, మీరు సమయానికి వచ్చి సోలా తొట్టపడకుండా కాపాడారు. అసలే తాకట్టు సామాను గట్టిగా పట్టుకోరా.
అమ్మా, యాదవ సంబంధం పోతే పోయిందిలేమ్మా, ఏం బాధపడకు. ఈ మధ్యన అమెరికా సంబంధం ఒకటి మంచిది పట్టానమ్మా. పిల్లోడు డల్లాసులో విల్లాసులో విలాసంగా ఉంటాడంటమ్మా. డాన్స్ అంటే కత్తి లేకుండా కాలు కోసేసుకుంటాడంటమ్మా. ఆ అమ్మాయికి డాన్స్ వస్తే చాలని చెప్పాడమ్మా.
నిజమా?
ట్రంప్ మీద ఒట్టమ్మా. పిల్లోడు పది రోజుల్లో ఊర్లో దిగుతున్నాడమ్మా. అతను ఎదురుగుండా పది టెప్పలు వేస్తారనుకోండి, ఆయన ఫట్మని పడిపోతాడు. అప్పుడు ఇండియాలో పెళ్లి, అమెరికాలో కాపురం.
నాన్న, నాకు ఈ సంబంధం ఓకే.
కథలకు అలాగే కూర్చో.
చూసుకొని కుట్టే.
అయిపోయిందమ్మా, అయిపోయింది. ఇదిగో ఈ చాక్లెట్ తీసుకో, అయిపోతుంది రెండు నిమిషాలు.
ప్రసాద్, ప్రసాద్, పొద్దునుంచి ఫోన్ ఏంట్రా కలలేదు నీది?
ఏంట్రా అంత అర్జెంటు?
ఒకసారి రా చెప్తా, రా చెప్తాను.
ఒక నిమిషం వచ్చేస్తున్నా. ఏంట్రా?
ఆ బొడ్డు కనక మహాలక్ష్మికి యుఎస్ సంబంధం ఏదో వచ్చిందంట, త్వరలో చూసుకోవడానికి వస్తున్నారంట.
ఇంత సడన్ గా వీళ్ళకి యుఎస్ సంబంధం ఎక్కడి నుంచి దొరికిందిరా? పది చెప్తాను.
అలా వదిలేసి వెళ్ళిపోతున్నాడేంటి?
ప్రసాద్, ఒక చెవి కొట్టేసి వెళ్ళిపోతున్నావు, మరి రెండో చెవి?
పిల్ల ఎన్నో తరగతి చదువుతుందిరా?
ఒకటో తరగతి.
రెండోది రెండో తరగతిలో కొడతా. రే నువ్వు పదరా.
ఎక్కడికి రా, ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు మనం?
రే నువ్వు మాట్లాడకుండా కూర్చో.
అన్నటి
ఏంట్రా నాగరాజాల ఊరికి తీసుకొచ్చావు? కొంప తీసి మళ్ళీ పెళ్లి సంబంధం జరగొట్టి ప్లానింగ్ ఏమైనా చేస్తున్నావు ఏంటి?
చెడగొడతాను కదరా, పడగొడతానికి.
అంటే?
మొన్న బొడ్డు కనకమహాలక్ష్మి చూసినప్పటి నుంచి నా మనసు నాలో లేదు. అరకు, పాడేరు, లంబసింగి తదితర పచ్చని ప్రాంతాల్లో తనకు సంబంధం లేకుండానే పాటలు పాడేసుకుంటున్నాను.
ఈడొచ్చింది కాబట్టి ఇలాంటి సైనిక విన్యాసాలు సహజమే. కానీ నువ్వు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ప్రేమ అవసరమా అని.
అవసరమే. ట్రంప్ ఎన్ని ఆంక్షలు పెట్టినా అమెరికా వెళ్లే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. మన ఎన్ని సంబంధాలు చెడగొట్టినా వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు.
అక్కడంటే ఫ్యూచర్ ఉంది,
ఇక్కడ గ్లామర్ ఉంది. అందుకే ఆ బుట్ట బొమ్మను నేనే బుట్టలో పడేసుకున్నాను అనుకో, ఈ సంబంధాలు చెడగొట్టే పని ఉండదు, ఆ నాగరాజు నగలకు వస్తానని టెన్షన్ ఉండదు.
ఒరే, నీకు లవ్ చేసేంత టాలెంట్ ఉందా అని.
ఏం మాట్లాడుతున్నావురా? చెవిదుద్దులు కుట్టినంత ఈజీగా చేస్తాను.
నీ బుట్ట బొమ్మ రై రై మని వచ్చేస్తుంది చూడు. ఒరే, నీ దారుణమైన ఆలోచనకి భగవంతుడు కూడా దారులు తెరిచినట్టున్నాడు. పెళ్లికి సిచ్యువేషన్ వాడుకో. వెళ్ళు వెళ్ళు.
ఏమండి నలిపేకండి, కంట్లో నలకబడినట్టుంది. ఇలాంటి టైంలోనే కచ్చితో తీయాలని మా బెండప్పర ఆర్ఎంపీ చెప్పాడు. తీస్తాను, మీరే తీసుకోండి.
ఏ మంట! అబ్బా, అసలు నువ్వు మనిషివేనా? ఛీ, తప్పుకో.
ఏంట్రా కంట్లో కారం పెట్టినట్టు అలా రియాక్ట్ అయింది?
అది కారమే, మిరపకాయ బజ్జీ దీన్ని మూత తుడుచుకున్న కచ్చీఫ్ అది.
అమ్మని
ఇంక నీకు అమ్మాయి పడినట్టే.
మూసుకుని పదరా.